హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి ఆరోగ్యానికి చాలా మేలు చేసే అవిసె లడ్డూలండి. ఈ అవిసె గింజలు చాలా మంచిది మన హెల్త్కు. నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేశాను. మన హెల్త్కు చాలా మంచిదండి. డైలీ ఒకటి తీసుకోండి. మన బోన్స్కైనా, మన స్కిన్కైనా, మన ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి అవిసె గింజల్లో. కంపల్సరీ అవిసె గింజల లడ్డు తినండి. ఈ విధంగా చేయండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఒక పెద్ద కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. వీటిని లైట్గా వేపుకుందాము. కొంచెం చిటపటలాడితే సరిపోతుంది. ఇందులోకి ఒక చిన్న కప్పు ఒక చిన్న కప్పు సన్ఫ్లవర్ విత్తనాలండి. వీటిని కూడా వేయించుకుందాము. వీటిని కూడా కొంచెం లైట్గా వేపుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి అవి వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత వీటిని వేపుకోండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే బౌల్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. అరకప్పు కాజు, అరకప్పు బాదం వేసి వీటిని కూడా లైట్గా వేపుకుందాము. కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఆయిల్ అవసరం లేదండి, డైరెక్ట్ వేపేసుకోండి. ఎందుకంటే ఇవి మనం మిక్సీలో పట్టేసుకుందాము. లైట్గా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి వీటిని. అవిసె గింజల్ని కూడా పట్టాలి, చూపిస్తాను పట్టే విధానం. ఇప్పుడు మిక్సీ జారీలో ఈ అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ చల్లారిన తర్వాత, చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే మిక్సీలో కొంచెం లైట్గా బరక బరకగా పట్టేసుకుందాము. మరి పిండిలాగా బాగుండదు, కొంచెం బరక బరకగా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కూడా పట్టాను, అది కూడా బరక బరకగానే పట్టుకోండి. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాము. వేరే బౌల్ పెట్టేసి ఇందులోకి ఒక చిన్న కప్పు వాటర్ తీసుకున్నాను. ఇందులో ఒకటి మంచి వాటర్ అంటే మసిలిన తర్వాత ఒక కప్పు, ఒక పెద్ద కప్పు అండి బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం పొడి దొరుకుతుందండి, ఇక్కడ దొరికిన బెల్లం పౌడరే తీసుకున్నాను. సన్నగా షుగర్ లాగానే ఉంటుంది. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇక్కడ సిటీలో దొరుకుతుంది ఇట్లాంటిది. మనకు బెల్లం పెద్ద ఉండ వస్తుంది కూడా, అదైనా కట్ చేసి వేసేసుకోండి. అందులో కొంచెం వడపోసుకోవాలి కంపల్సరీ అట్లాంటి బెల్లం అయితే. ఇదైతే షుగర్ లాగా ఉంటుంది కాబట్టి ఇది అవసరం లేదు.
లైట్గా ఒక పొంగొస్తే సరిపోతుందండి. కథం. ఇప్పుడు ఇందులో మనము చేసి పెట్టుకున్న, మిక్సీ చేసి పెట్టుకున్న అవిసె గింజలు, డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి కలిపేసుకోవడమే. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత కట్టేసుకోవాలండి. మొత్తం చల్లారితే కూడా రాదు. కొంచెం వేడి మీదనే కట్టేసుకోవాలి. ఎప్పుడు కానీ పానకాన్ని ఫుల్ వచ్చేటట్టు చూడకండి, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు బెల్లాన్ని. ఇప్పుడు ఉండలు కట్టేసుకుందాము. కొంచెం చేతికు నెయ్యి రాసుకొని, ఈ మధ్యలో చాలామంది చెప్తున్నారు కదండి, అవిసెలు మంచివి, అవిసె గింజలు తినండి, అవిసె గింజల పొడి చేసుకోండి. మనం అవిసె గింజల కారపొడి చేస్తాము అని అది ఎక్కువ తినలేమండి. కొంచెం స్మెల్ అనేది వేరే ఉంటుంది. స్వీట్ కాబట్టి మనం ఇష్టంగా తింటాము. ఈ విధంగా చేసి పెట్టండి. నేను అవిసె గింజల కారపొడి కూడా చేసి చూపిస్తాను. ఇవి వేరే వీటిని వేరే పాత్రలో కొంచెం డెకరేట్ చేసుకుందాము. ఈ విధంగా ఇందులో పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో. డైలీ ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్, కంపల్సరీ ఒక వన్ వీక్ వాడి చూడండి. మన బోన్స్ కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో కాజు, బాదం, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ వేసాను కాబట్టి చాలా మంచిదండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.